హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. శ్రావణ మాసం అంటేనే మన ఆడవాళ్ళకి ఎంతో ఇష్టం కదండి. అమ్మవారిని, లక్ష్మీదేవిని మనం రకరకాలుగా అలంకారం అనేది చేస్తూ ఉంటాము. వరలక్ష్మి వ్రతంలో మనం అమ్మవారిని మన మనసుకి నచ్చిన విధంగా పెట్టుకుంటాం కదండి. ఈ విధంగా ఒకసారి నేను ఒక బ్లౌజ్ పీస్ తోటి, బోర్డర్ ఉన్న బ్లౌజ్ పీస్ తోటి చూపిస్తున్నాను. ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ వచ్చేసరికి పైన వచ్చి చిన్న బోర్డర్ వస్తుంది కదండి, అటు సైడ్ మాత్రం ఈ విధంగా మనకి పళ్ళు వచ్చేలాగా ఇలాగా రెండు ఫోల్డింగ్స్ అనేది వేసుకొని పిన్స్ పెట్టుకుంటే మనకి అమ్మవారికి చున్నీలాగా పెట్టడానికి బాగుంటుందండి. ఈ విధంగా పెట్టాను అనమాట. షార్ట్స్ ఎన్ని చేసినా కూడా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టడం వల్ల కొంచెం ఏదన్నా అర్థం కాదేమోనని కొంచెం ఫుల్ వీడియో అయితే కొంచెం డీటెయిల్డ్గా అర్థమవుతుందని పెట్టాను. ఇదిగోండి, ఇట్లా పెద్ద బోర్డర్ ఉన్నది వచ్చేసరికి ఈ విధంగా చిన్న చిన్న ఫ్రిల్స్ మాదిరిగా ఈ విధంగా పెట్టుకుంటే ఇది కొంచెం అలవాటైతే ప్రాక్టీస్ చేస్తే బాగానే వస్తుందండి. ఫస్ట్ టైం కట్టేవాళ్ళు కూడా చాలా ఈజీగా కట్టుకోవచ్చు. ఈ విధంగా కొంచెం మనం ఇది కొంచెం ఫోల్డింగ్ అనేది అనగట్లేదు అనుకున్నప్పుడు కొంచెం ఐరన్ కూడా చేసుకోవచ్చండి. ఈ ఐరన్ చేసుకునేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. ఇదేంటంటే పట్టు కదా, కొంచెం ఏదన్నా అజాగ్రత్తగా ఉంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పేసి ఐరన్ చేసుకో కొంచెం అవాయిడ్ చేయటం మంచిది. చేసుకునే వాళ్ళు ఐరన్ చేస్తే ఫ్రిల్స్ అది బాగుంటుంది అనుకున్న వాళ్ళు అలా ఐరన్ కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా బోర్డర్ వైపు ఇలాగా మనం ఈ క్లిప్స్ కూడా మనం పిన్నిస్లు ఇలాంటివి కాకుండా ఈ విధంగా ఇవి వుడెన్ వెండి చెక్క క్లిప్స్ అయితే మనకి శారీ పెట్టేటప్పుడైనా కూడా ఈ బ్లౌజ్ పీస్ అయినా కూడా ఎక్కడా కూడా మనకి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. ఒకవేళ అవకాశం లేకపోతే నార్మల్ పిన్స్ అయినా వాడుకోవచ్చు. ఇదిగోండి, మనం హైట్ ఏ హైట్ కావాలనుకుంటే ఆ హైట్లో ఈ విధంగా ఏర్పాటు చేసుకొని మనం కలసం అనేది ఈ విధంగా బియ్యం పోసుకొని పెట్టుకోవచ్చు. ఇలా వెనక ఒక స్టిక్ లాంటిది దానికి మనకి ఇత్తడి చెంబు రాగి చెంబు కట్టేసి పెట్టినట్లయితే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. ఈ హ్యాండ్స్ లాగా ఈ విధంగా మనకి చున్నీ అనేది వేయడానికి కానీ దేనికైనా కూడా బాగుంటుంది. ఇలాగా ఈ విధంగా మనం కలిసిన చెంబు పెట్టుకున్న తర్వాత ఇంకా మన ఆర్నమెంట్స్ ఏవైనా వేసుకొని ఇలాగా నడుము దగ్గర కూడా ఈ విధంగా ఒకటి మనకి ఏదైనా మీ దగ్గర వడ్రాణం లాంటిది ఉంటే పెట్టుకోవచ్చు, లేదా ఒక లేస్ ఉన్నా కూడా సన్న లేస్ లాంటిది ఉన్నా కూడా ఇలాగా మనకి వడ్రాణం లాగా కట్టొచ్చు అనమాట. ఇదంతా కూడా ఈ డెకరేషన్ అనేది ఇక మన ఐడియాస్ అండి, మన ఇష్టానుసారం ఏ విధంగా అమ్మవారిని ఎలా అలంకరించుకోవాలో ఆ విధంగా అలంకరించుకోవచ్చు. కొబ్బరికాయ పెట్టేసి అమ్మవారి ఫేస్ పెట్టి ఇంకా పువ్వులు అనేది మన ఇష్టం అనమాట. ఇలా పువ్వులతో అందంగా అలంకరించుకుంటే చూశారు కదండి, శారీస్ పెద్ద పెద్ద శారీస్ కన్నా కూడా ఒక్క బ్లౌజ్ పీస్ తోటి అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో చూడండి, ఎంత బాగున్నారు. కొంచెం కూర్చున్నట్లు ఉండటానికి కొంచెం హైట్ రావడానికి ఇలా బుక్స్లో పేపర్స్ ఉంటాయి కదండి, పిల్లలవి నోట్ బుక్స్లో అయిపోయిన పేపర్స్ ఉంటాయి కదా, అలాంటివి కొంచెం ఈ విధంగా హైట్ లాగా పెడితే ఫ్రిల్స్ అనేది శారీ శారీ కట్టినట్టుగా బాగా కనిపిస్తుంది అనమాట. పక్కన మనం ఇట్లా గజరాజులను కూడా పెట్టుకుంటే చూడండి అమ్మవారు ఎంత బాగున్నారో కదండి ఈ బ్లౌజ్ పీస్లో. ఇలా సింపుల్గా ఆ రోజుకి ఆ రోజు రెడీ చేసుకోవచ్చు. పెద్ద పెద్ద పట్టు చీరలు కట్టినా కూడా రాని లుక్ ఈ ఒక్క బ్లౌజ్ పీస్ తోటి, బోర్డర్ ఉన్న బ్లౌజ్ పీస్ తోటి చూడండి అమ్మవారు ఎంత బాగున్నారో కూర్చున్నట్లు. ఆ రోజు అప్పటికప్పుడు చేసుకునే వాళ్ళు చాలా ఈజీగా తక్కువ టైంలో, ఎక్కువ టైం లేదు, ఎంప్లాయీస్ ఆఫీస్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఈ విధంగా బ్లౌజ్ పీస్తో కూడా డెకరేట్ చేసుకోవచ్చు. వర్కింగ్ ఉమెన్స్ కానీ పిల్లలతో వీలవని వాళ్ళకి ఇలా ఈజీగా అప్పటికప్పుడు చేసుకోవచ్చు అండి. చాలా బాగున్నారు కదా అమ్మవారు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి, ఎవరికైనా యూజ్ అయ్యే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో పూజా వీడియోస్ అలాగే హెల్దీ రెసిపీస్ ఉంటాయండి. ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.